హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మరొక చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఈ రోజు మన వీడియోలో శ్రీమతి శ్రీ ఊర్ణ జనార్దనరావు గారు, స్నేహ దంపతుల వారు చేసిన పూజ ఎంతో వైభవంగా చూడటానికి కన్నుల పండుగగా జరిగింది. మరి అంత వైభవంగా చేసుకున్న పూజ ఏమిటో మనము చూసేద్దామా? శ్రీ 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 పార్వతీ పరమేశ్వరుల దివ్య కళ్యాణ మహోత్సవము మరియు శ్రీ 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 పూర్ణ పుష్కలాంబ సహిత శ్రీ అయ్యప్ప స్వామివారి అభిషేకం, పూజ మరియు పుష్పాభిషేకం ఎంతో వైభవంగా ఈ నెల 18వ తేదీ మంగళవారం మాస శివరాత్రి మరియు కృష్ణాంగారక చతుర్దశి పర్వదినమున మేఘనా రాయల్ టవర్స్ పెద్దవాల్తేరు విశాఖపట్నంలో అనేక దేవాలయ ప్రతిష్టాపకులు, సింహతలాట ఘంటాకంకణ బిరుదాంకితులు, పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం వాస్తవ్యులు శ్రీ వేద బ్రహ్మశ్రీ సర్వజోష్యులు లక్ష్మీ వరప్రసాద్ శర్మ గారు మరియు శ్రీ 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 స్వామీజీ శ్యామలానందనాథ చారిటబుల్ ట్రస్ట్ వారు ఘనంగా సాయంత్రం 4 గంటలకు పూజలను ప్రారంభించారు. మరి ఎంతో వైభవంగా జరిగిన శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవంలో మరియు శ్రీ అయ్యప్ప స్వామివారి పూజ అభిషేకంలో పాల్గొందామా?
ఏవం వేద యోపామాయతనం వేద.
మము నిరతము కాచే చరణ సీమకు దాసోహము. శ్రీ గణనాయక విఘ్న వినాయక ధన్యోహము. మము నిరతము కాచే చరణ సీమకు దాసోహము. శ్రీ గణనాథ ధన్యోహం చరణ సీమకు దాసోహం. శ్రీ గణనాథ ధన్యోహం, శ్రీ గణనాథ ధన్యోహం చరణ సీమకు దాసోహం. హుషారుగా ఉండాలి. విఘ్న వినాయక, వేద వినాయక, ధూర వినాయక, భీమచండ వినాయక, ఉద్దండ వినాయక, పాశహస్త వినాయక, సిద్ధి వినాయక, బుద్ధి వినాయక, నీ దర్శన భాగ్యము నొందితినయ్యా. సూర్యకోటి.
ఫ్రెండ్స్, చూశారు కదా ఎంత వైభవంగా జరిగింది. నేరుగా వెళ్ళి చూడలేకపోయినా ఈ విధంగా అయినా చూడటానికి దర్శన భాగ్యం కలిగించే అవకాశం కలిగింది మనందరికీ. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ అదృష్టవంతులే. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.